మాయ ద్వారా నిజం బయటపెట్టి అపర్ణను బ్రతికించిన కావ్య ఆనందంలో రాజ్ సుభాష్, షాక్లో రుద్రాణి అనామిక. ఇంతకు ఏం జరిగింది? మాయ ద్వారా కావ్య ఏం నిజం బయటపెట్టింది? మరి అలా ఆ నిజాన్ని బయటపెట్టడం ద్వారా అపర్ణ బ్రతకటమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక జరిగినటువంటి గొడవతో అన్ని నిజాలు బయటికి రావడంతో పూర్తిగా అపర్ణ అయితే బర్స్ట్ అవుట్ అయిపోతుంది. అలా బర్స్ట్ అవుట్ అయిపోయిన అపర్ణ ఒక్కసారిగా మైల్డ్ స్ట్రోక్తో కింద పడిపోతుంది. వెంటనే తన్ని హాస్పిటల్కు తీసుకెళ్తారు. చిత్రనైతే రుద్రాణి మెడపట్టి బయటకు గెంటుతుంది. చిత్ర రుద్రాణిని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేయడంతో చంపేస్తానని చంపేదాకా వెళ్తుంది. రుద్రాణిలో ఇంత క్రూరత్వం ఉందా అని అనిపిస్తుంది ఈరోజు రుద్రాణిని చూస్తే. ఇక అలా మొత్తం మీద చిత్ర బయటకు వెళ్ళిపోవడం, హాస్పిటల్కి అందరూ వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఆవిడకి వచ్చింది మైల్డ్ స్ట్రోక్ కాదు, చాలా గట్టిగానే స్ట్రోక్ వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్తుంది. ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అయిలోపు ధాన్యలక్ష్మి అసలు ఇంట్లో ఉన్న వాళ్ళ అలవాట్లు అన్నీ తెలుసుకుని మరీ వచ్చిన ఆ చిత్ర ఎవరు, ఆ మాయ ఎవరు అని చెప్పి అంటుంది. ఈలోపు రుద్రాణి కంగారు పడిపోతుంది, ఎక్కడ విషయం బయటకు వచ్చేస్తుందోనని. ఇక రాజ్ కావ్య చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్తాడు. ఏంటిదంతా, ఏం చెయ్యాలనుకుని ఏం చేసావో అర్థమవుతుందా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? కుటుంబాన్ని ఏం చేయాలనుకుంటున్నావు? కుటుంబం ఏమైపోవాలనుకుంటున్నావు అని మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు, నేనేం చేశానని అని చెప్పి అంటుంది. నువ్వే ఇదంతా చేసావు, నీ మూలానే ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి అని చెప్పి అనగానే, నా మూలానా? అసలు నేనేం చేశానో చెప్పకుండా ఏంటిదంతా అని అంటే, ఏంటా నువ్వేం చేసావో ఇంకా నీకు చెప్పాలా, నీకు తెలియట్లేదా అని అంటాడు. అసలు మీరేం మాట్లాడుతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటుంది. అర్థం కాదు, ఎలా అర్థమవుతుంది? ఎక్కడో ఉన్న మాయ కోసం వెతుక్కుంటూ వెళ్ళి ఇదిగో దీన్ని తీసుకొచ్చి మా నెత్తిన పెట్టావు. దీన్ని వదిలించుకోవటానికి నాన్న ఈరోజు నిజం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది, మా అమ్మకి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది, ఇదంతా నీ వల్ల కాదు అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? నా వల్ల, నా వల్ల ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అనగానే, నీ వల్లే జరిగింది ఇదంతా అని చెప్పని అంటాడు. మీరు చాలా చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, నిజంగా చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. నేను ఎంతకీ కూడా అసలు ఏ తప్పు జరగలేదు అని చెప్పి నిరూపించే ప్రయత్నమే చేశాను. ఎంతకీ కూడా ఇక్కడ ఎటువంటి ఇంట్లో వాళ్ళు ఎవరు తప్పులు చేయరు అని చెప్పి నిరూపించడానికి ప్రయత్నించాను. అసలు ఒక తల్లి బిడ్డను వదిలేసి అంతకాలం ఉంటుందా? ఆ మాయ నిజంగా మాయలాడి కాబట్టే బిడ్డని వదిలేసేసి ఉండగలిగింది. అసలు ఏం ఆలోచిస్తున్నారో మీకైనా తెలుస్తుందా అంటూ ఉంటుంది. చూడు, ఒక మాట చెప్తున్నాను విను, మా అమ్మకి ఏమైనా జరిగిందో ఇక నీ పని అంతే, ఇక నేను జీవితంలో క్షమించను, నీ ముఖం కూడా చూడను అంటాడు రాజ్. అంత పరిస్థితి నేను తెచ్చుకోనులేండి, మీరు కంగారు పడక్కర్లేదు అంటూ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన కావ్య ఎక్కడికి వెళ్ళిందో రాజ్కి అర్థం కాదు.
సాయంత్రం వరకు కావ్య గురించి కూడా ఆలోచించరు. ఇక ఇక్కడ అపర్ణ పరిస్థితి ఏంటా అని చెప్పి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. సాయంత్రానికి డాక్టర్ అపర్ణ కోలుకుంది అని చెప్పడంతో అందరూ ఇక అపర్ణను తీసుకుని ఇంటికి వెళ్తారు. సుభాష్ ముఖం చూపించడానికి కూడా కంగారు పడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. అపర్ణ ఆయన ఎక్కడున్నారు అని అడుగుతుంది. వాడు బయటున్నాడమ్మా అంటుంది ఇందిరాదేవి. ఈరోజు నా పరిస్థితుల్లో మీరున్నారు కదా అత్తయ్య అని అంటుంది. లేదు, నీకులా నేను తొందరపడను. నా కొడుకుని నేను నమ్ముతాను. అక్కడ ఎంతమంది ఎన్ని చెప్పినా నా కొడుకు తప్పు చెయ్యడు అనేటటువంటి ఆలోచన నాకు గట్టిగా ఉంది. ఏదో జరిగింది, జరిగిన మాయేంటో వాడికి తెలియక అందులో పడి కొట్టుమిట్టాడుతున్నాడు. జరిగిందేంటో వాడికి తెలిసిన తర్వాత ఖచ్చితంగా వాడు మనకి జరిగిన నిజాన్ని బయట పెట్టడం జరుగుతుంది అంటుంది ఇందిరాదేవి. మీరున్నట్టుగా నేనెందుకు ఉండలేకపోయాను అత్తమ్మ, నా కొడుకుని నేను ఎందుకు నమ్మలేకపోయాను అని చెప్పని అంటూ ఉంటే, ఎవరు నమ్మినా నమ్మకపోయినా భార్య నమ్మింది, వాడికి అండగా నిలబడింది అని చెప్పి అంటుంది. ఏ ఉపయోగం నానమ్మ, ఈరోజు మా అమ్మని పరిస్థితికి తీసుకొచ్చింది అంటే తప్పు రాజ్, నువ్వు మాట్లాడుతుంది చాలా తప్పు. మీ అమ్మని ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చింది కావ్య కాదు, మీరే. మీరే జరిగిన విషయాన్ని మీ అమ్మకి కూర్చొని అర్థమయ్యేటట్టుగా చెప్పుంటే ఖచ్చితంగా తను అర్థం చేసుకునేది. ఇలా అర్ధాంతరంగా తెలిసే పరిస్థితి వచ్చిన రోజున ఎవరికైనా ఇదే సిచ్యుయేషన్ వస్తుంది. ఇలాంటి పరిస్థితినే వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే ఇప్పుడు అపర్ణ విషయంలో జరిగింది అంటుంది ఇందిరాదేవి. ఏమో అమ్మ, ఏమో నానమ్మ, నాకు తెలీదు, కావ్య వల్ల ఇది జరిగింది అంటూ ఉంటే, ఊరుకు రాజ్, కావ్యని అలా మాట్లాడకు, తను ఎప్పుడూ మన కుటుంబ క్షేమమై కోరుకుంది అంటుంది అపర్ణ. ఇక అపర్ణ అలా అనడంతో అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తరువాత కళావతి కాఫీ తీసురా అంటాడు. ఇంట్లో ఎక్కడుందని చెప్పి కళావతి అంటున్నావు అంటుంది స్వప్న. ఏంటి స్వప్న, కావ్య లేదా, ఇంటికి రాలేదా అంటాడు. పొద్దున్న మీతో పాటు హాస్పిటల్కి రావడమే, ఇంతవరకు రాలేదు, ఎక్కడికి పోయిందో ఏమో, దాని జీవితమే అగమ్య గోచరంగా తయారైపోయింది కదా. ఎవరు ఏం మాట అంటారో, ఎప్పుడు ఏమంటారో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోయింది కదా. ఇంకేం చేస్తుంది, ఎటు పోయిందో ఏమో, వెతుక్కుంటాంలే. మా అమ్మకి మాకు ఇది అలవాటే కదా, ఎటు తిరిగినా ఎటొచ్చినా చివరాఖరికి బలవ్వాల్సింది నా చెల్లెలే కదా అని అంటూ ఉంటుంది ఇక స్వప్న. దయచేసి అంత నిష్ఠూరంగా మాట్లాడకు, నీ చెల్లె ఎక్కడుందో వెతికి తీసుకొస్తారు అంటుంది ధాన్యలక్ష్మి. ఓ, ఇప్పుడు మీరు కూడా కావ్య గురించి మాట్లాడుతున్నారా? నిన్నటి వరకు కావ్య అంత దరిద్రపుది లేదు, కావ్య లాంటి మనిషి ఏం చూడలేదు, డబ్బు కోసం ఇంటించి పట్టుకుని వేళ్లాడుతుంది, డబ్బే దానికి ప్రపంచం అని మాట్లాడారు కదా, ఇప్పుడేమైంది అంటుంది స్వప్న. తప్పు తెలుసుకున్నాక కూడా మనుషులు అలాగే ఉండరు. కావ్య ఏంటో అర్థమైంది కదా, ఇక ఎందుకంటాం? అయినా ఎక్కడికి వెళ్ళిందో ఏంటో వెతకకుండా ఈ మాటలెందుకు అంటూ ఉంటే, ఎక్కడున్నాడు వీడు అని చెప్పి చుట్టూ చూస్తుంది. రాహుల్ వెంటనే ఇక్కడే ఉన్నా అంటుంది. ఎంత బాగా గుర్తించావో, వీడు అనగానే నీ గురించే అని చెప్పి. నడు కావ్యను వెతుకుదాం.
అని అంటుంది ఇక స్వప్న. ఇక రాహుల్, స్వప్న ఒకవైపు, ఇటు నుంచి రాజ్ ఒకవైపు, ఇక ప్రకాశం ఇంకా కళ్యాణ్ ఒకవైపు అందరూ వెతుకుతూ ఉంటే ధాన్యలక్ష్మి అపర్ణ దగ్గర కూర్చుంటుంది. ఎందుకక్క అంత ఆవేశం తెచ్చుకున్నావంటే ఆ పరిస్థితుల్లో ఎవరున్నా అలాగే అవుతారు ధాన్యలక్ష్మి. 25 సంవత్సరాల కాపురం, 30 ఏళ్ల జీవితం మా ఇద్దరిది. 25 ఏళ్ల నుంచి ఒకరినొకరు పెనవేసుకుని ఉన్నాం. అలాంటి మా మధ్య కూడా రహస్యాలున్నాయి అంటే నమ్మబుద్ధి అవుతుందా చెప్పు? 23 ఏళ్ల కొడుకు కళ్ళెదురుగా కనిపిస్తూ ఉన్నా, 20 ఏళ్ల కోడలు నా కళ్ల ముందే ఉన్నా నేను మాయ కమ్మేసిన నా భర్త మనస్సుని గుర్తించలేకపోయాను. వాళ్ళు తెలుసుకున్నంత కూడా నేను తెలుసుకోలేకపోయాను అంటుంది. అక్క, జరిగిన దాని గురించి వదిలేసే, అసలు ఏంటి నిజం అనేది ఖచ్చితంగా కావ్య తేలుస్తుందని నాకు నమ్మకం ఉంది. తనన్నట్టుగానే ఈ మాయ కూడా అసలు ఏ తప్పు చేయకుండానే బావగారిని ఇరికించిందేమో. నువ్వెందుకలా ఆలోచించావు? అయినా ఏ తల్లైనా బిడ్డను వదిలి అంతకాలం ఉంటుందా? నిజంగా తన బిడ్డ అయితే తను ఎలా ఉంటుందక్కా? ఆలోచించి చూడొకసారి అని చెప్పని అంటుంది. సరే వదిలేసే, ఇప్పుడు దాని గురించి ఎందుకు, కానీ కావ్య ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అంటే ప్రతి ఒక్కరి దగ్గర అవమానాలు పడి పడి ఆఖరికి నేను కూడా తను అర్థం చేసుకున్నట్టే చేసుకుని తన్ని ఇలా మాట్లాడి బాధ పెట్టానక్క, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో పిచ్చిది అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఈలోపే రాజ్ గుళ్ళు గోపురాలు అన్నీ వెతికేస్తాడు, హాస్పిటల్స్ తిరుగుతాడు, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెడదామా అని ఆలోచించి కూడా ఆగిపోతాడు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ అన్నీ తిరుగుతాడు. ఇక చివరాఖరికి కనకం ఇంటి దగ్గరికి వస్తాడు. ఏంటయ్యా ఇలా వచ్చావు అల్లుడు గారు అని అంటుంది. అది ఏం లేదు అత్తయ్య గారు, మామూలుగానే అని చెప్పని అంటే, మీ అమ్మగారికి బాగాలేదట, పలకరించటానికి వద్దామని ఇప్పుడే రెడీ అవుతున్నాను అంటుంది. అయ్యో ఇంటికి తీసుకొచ్చేసాం, ఏం కంగారు లేదులే అని అంటూ ఉండేసరికి అప్పు వస్తుంది. అప్పు కావ్య అని చెప్పని అంటే, అక్క అక్కెక్కడ లేదుగా అంటుంది. ఏమైంది బాబు కావ్యకి అంటుంది కనకం. అబ్బే ఏం లేదు అత్తయ్య గారు, ఏం లేదు, ఏం కాలేదు, మీరేం కంగారు పడకండి అని చెప్పని అంటాడు. సరే అయ్యా నేనొచ్చి మీ అమ్మని చూస్తాను అంటే, ఓ వద్దొద్దు అత్తయ్య గారు, దేనికి అవసరం లేదు, ఇంటికి వచ్చేసింది కదా, మీరేం కంగారు పడకండి, మీరేం ఇబ్బంది పడకండి అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక అప్పుడు ఇటునుంచి అప్పు బావా పద అని చెప్పి రాజుని తీసుకుని బయటకు వస్తుంది. ఏంటి ఏమైంది అప్పు అంటే, నాకు తెలిసి నేను అనుకోవటం కావ్యక్క మాయ దగ్గరికి వెళ్ళుంటుంది అనగానే, మాయ మాయ ఎక్కడ దొరికింది మీకు అని అంటాడు. ఎక్కడ దొరకటం ఏంటి బావా, మాయ మూలాన్నే పెళ్ళాపుతానని చాలా ధీమాగా ఉందక్క, తీరా చూస్తే అది స్పృహలోకి రాకుండా కోమాలోకి పోయింది అనగానే, అసలు ఏమైంది అని అడుగుతాడు రాజ్. ఇకప్పుడు అప్పు జరిగిన విషయం మొత్తం చెప్తుంది. మాయ వాళ్ళని చూసి పరిగెత్తటం, అలా పరిగెత్తిన టైంలో తనకు జరిగిన యాక్సిడెంట్, ఇలా ప్రతిదీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. నువ్వు చెప్తుంది నిజమా అంటాడు. ఇప్పుడు తను కోమాలోనే ఉంది, నాకు తెలుసు అక్క అక్కడికే వెళ్ళుంటుంది అని చెప్పని అనగానే ఇక వెంటనే రాజ్ అక్కడికి బయలుదేరుతాడు. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ మాయా దగ్గర కావ్య కూర్చుని ఉంటుంది. మాయా, స్పృహలోకి రా మాయా, నీకు దండం పెడతాను. నా జీవితం ఎలాగూ కష్టాల్లో పడకుండా మా మామయ్య గారు ఆపేశారు. కానీ ఆయన నిర్దోషి అని నిరూపించగలిగింది నువ్వు ఒక్కదానివే. నువ్వు లెగిస్తేనే, నువ్వు స్పృహలోకి వస్తేనే ఆయన ఏ తప్పు చేయలేదని నిరూపించగలుగుతాం. మాయా, దయచేసి లేగు అంటూ ఉంటుంది. అది చూసిన రాజ్ గుండె తరుక్కుపోతుంది. ఏంటిది, ఎందుకు ఇలా జరుగుతోంది, మా కుటుంబానికి ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పి బాధపడుతూ కావ్య అంటాడు రాజ్. ఏమండి అంటూ కావ్య వెనక్కి తిరుగుతుంది. ఏంటిది ఇక్కడ కూర్చున్నావు అని అనగానే, మాయ అండి, మాయ స్పృహలోకి వస్తే మామయ్య గారు ఏ తప్పు చేయలేదని తెలిస్తే అత్తయ్య గారు ఆరోగ్యం కుదుట పడుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ఎటువంటి గ్యాప్ లేకుండా ఇద్దరూ ఒక్కటవుతారండి అని అనగానే, నీ భర్తని తీసుకెళ్ళి ఇంకొక ఆడదానికిచ్చి పెళ్లి చేయాలనుకుంది మా అమ్మ. అలాంటి మా అమ్మ మీద నీకు ఇంత కన్సర్న్ ఏంటి అంటే, మీ అమ్మ అయితే మా అమ్మ కాదా చెప్పండి? అమ్మ ఎవరికైనా అమ్మే. నేను అత్తయ్య అని పిలిచినా ఆవిడ నాకు తల్లితోనే సమానం. మీరు అమ్మ అని పిలిచినా ఆవిడ నాకు తల్లితోనే సమానం అని అంటుంది. ఈలోపు మాయ కొంచెం స్పృహలోకి వచ్చినట్టు చేతులు కదుపుతూ ఉంటే, అక్క అది చేతులు కదుపుతుందే అని చెప్పని అనగానే, అయితే అయితే ముందు డాక్టర్కి చెప్పిరప్పు అని అంటుంది ఇక కావ్య. అప్పు గబగబా డాక్టర్ దగ్గరికి పరిగెడుతుంది. అలా వెళ్ళి, డాక్టర్ మాయ మాయ స్పృహలోకి వచ్చింది అనగానే, అవునా పదండి అని చెప్పి డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తుంది. అలా వచ్చినటువంటి డాక్టర్ని చూసి ఇక నిదానంగా రాజ్ పక్కకు తప్పుకుంటాడు. డాక్టర్ మాయ దగ్గరికి వచ్చి, మాయా, మిస్సెస్ మాయా ఒకసారి చూడండి ప్లీజ్, మాయా లేవండి అంటూ లేపుతూ ఉండేసరికి నిదానంగా కళ్ళు తెరుచుకుంటూ ఉంటుంది మాయ. మాయని కళ్ళు తెరవడం చూసి రాజ్, తను స్పృహలోకి వస్తుంది కావ్య అని అనగానే, నేను దానికోసమే ఎదురు చూస్తున్నానండి. తను తొందరగా స్పృహలోకి వచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా అత్తయ్య గారికి నిజం చెప్పించేయచ్చు. అత్తయ్య గారు నిజం తెలుసుకుంటే ఇక మామయ్య గారికి అత్తయ్య గారికి మధ్య ఎటువంటి బాధ లేకుండా ఇద్దరూ ఒక్కటైపోతారు. వాళ్ళకి ఈ వయసులో ఉండాల్సింది ఒకరితో ఒకరికి సత్సంబంధం, సంతోషం, ప్రేమ. కానీ సడన్గా వాళ్ళ మధ్య వస్తున్న ఈ భేదాన్ని చూసి నాకు బాధగా ఉంది అని అంటుంది. సరే నువ్వు కంగారు పడకు అని చెప్పేసి ఇక మాయ స్పృహలోకి వచ్చిన తర్వాత ఎదురుగా ఉన్న రాజుని చూసి కంగారు పడుతూ ఉంటే, కంగారు పడకు మాయ, నేను నిన్నేమి అన్ను, నువ్వేం టెన్షన్ పడకు, టెన్షన్ అయితే మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతావు అంటాడు రాజ్. ఇకప్పుడు కావ్య, చెప్పవా ప్లీజ్ అంటూ ఉంటే, లాస్ట్ టైం కూడా ఇదే పొరపాటు చేశారు కావ్య గారు, మీరు తన్ని టెన్షన్ పెట్టేశారు అనగానే అప్పటి నా సిచ్యుయేషన్ అది అంటే ఇప్పుడు పర్వాలేదు కదా, మీరు నిదానంగా అడగండి, తనే చెప్తుంది, ముందు తన్ని కొంచెం రెస్ట్ తీసుకొనివ్వండి అని అనగానే ఇక డాక్టర్ అటు వెళ్ళిన తర్వాత కావ్య అక్కడే కూర్చుని ఉంటుంది. మాయ నిదానంగా కళ్ళు తెరిచి నన్ను కూర్చోపెట్టు కావ్య అంటుంది. ఇక కూర్చోబెడుతుంది. కొంచెం వాటర్ ఇవ్వవా అని అడుగుతుంది. మంచినీళ్ళు ఇచ్చాక మంచినీళ్ళు తాగి ఇక మాయ కావ్య వంక చూస్తూ, నీలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు. నిజం ఏంటి అనేది తెలిసినా కూడా నీ భర్తని ఆ చిత్ర పెళ్లి చేసుకుంటుంటే ఏం చేయలేని పరిస్థితి వచ్చినా సరే స్టెబర్న్గా నుంచున్నావు. నీ కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడానికి నీ మామగారు ఏ తప్పు చేయలేదని నిరూపించుకునే ప్రయత్నమే చేస్తానన్నావు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కాంప్రమైజ్ కాలేదు. చిత్ర విషయాన్ని బయటకు తీసుకొచ్చావు అంటుంది. ఇవన్నీ నీకెలా తెలుసు అని అనగానే నాకన్నీ తెలుసు. ఇప్పుడు నువ్వు దేనికోసం వచ్చి కూర్చున్నావు? మీ అత్తయ్య గారికి నా ద్వారా నిజం తెలియాలని అంతే కదా అంటుంది. అవును అని కావ్య అనగానే సరే అయితే నేను నీతో పాటు వస్తాను, మీ అత్తయ్య గారికి అన్ని నిజాలు చెప్తాను అని అంటుంది. ముందు అసలు ఆ నిజాలేంటో మాకు చెప్పు, మా మామయ్య గారు తప్పు చేశారా అంటుంది. నువ్వేమనుకుంటున్నావు? సుభాష్ సార్ తప్పు చేశారని అనుకుంటున్నావా అంటే మా మామయ్య తప్పు చేశారు అని నేను అనుకున్నట్టయితే ఇంత పోరాటం నేను చేయను. ఆయన తప్పు చేశారు అని చెప్పి నేను నిర్ధారించుకుంటే ఆయన కోసం ఇంతలా నేను ఫైట్ చేయను, నా జీవితాన్ని కూడా పణంగా పెట్టను అంటుంది. మరి అంత నమ్మకం ఉన్న నీకు ఇప్పుడు ఈ అనుమానం ఎందుకు కలిగింది అని అనగానే ఇక్కడ ఒకటి చెప్పి అక్కడికి వచ్చాక ఇంకొకటి చెప్తే నా జీవితం పోతే పోయింది అనుకున్నాను. ఎందుకంటే నేను మట్టి పిసుక్కుని బొమ్మలు చేసుకునైనా బ్రతికేస్తాను, కానీ మా అత్తయ్య గారు ఈ వయసులో ఆవిడ దాన్ని తట్టుకోలేరు అని అనగానే లేదు, నేనే అబద్ధం చెప్పను, సుభాష్ సార్కి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు. ఆ విషయాన్ని నేను అక్కడికి వచ్చి మీ అత్తయ్య గారితో చెప్తాను, నువ్వు కంగారు పడకు కావ్య అని చెప్పని అంటుంది మాయ. ఇక మాయను తీసుకుని కారులో కూర్చోపెట్టుకుంటుంది కావ్య. ఇక అప్పుడు రాజ్ డ్రైవ్ చేస్తూ ఉండగా జాగ్రత్తగా మాయని ఇంటికి తీసుకెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళేసరికి అపర్ణ హాల్లో కూర్చుని ఇందిరాదేవితో మాట్లాడుతూ ఉంటుంది. ఇందిరాదేవి అపర్ణని తల నిమురుతూ ఆలోచనలు తగ్గించేశాయి, అనవసరపు ఆలోచనలు అస్సలు చేయకు, కొన్నాళ్ళు నువ్వు రెస్ట్ తీసుకో, ఇంటి బాధ్యతలన్నీ కావ్య చూసుకుంటుంది సరేనా అని అనగానే నేను ఎప్పటికీ ఇంటి బాధ్యతలు కావ్య మీద వదిలేద్దాం అనుకుంటున్నాను అత్తయ్య అంటూ ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నావు అపర్ణ, మనకి రెస్ట్ తీసుకోవాల్సిన టైం వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవాలి అంటూ ఉండగానే అత్తయ్య గారు కోలుకున్నారా, కూర్చుని బాగానే ఉన్నారా అంటూ మాట్లాడుతూ ఉంటుంది కావ్య. రా కావ్య, ఎక్కడికి వెళ్ళావు, నీ గురించి అందరూ కంగారు పడుతున్నారు, అందరూ వెతుకుతున్నారు, చూడు ఒక్కొక్కళ్ళు ఇప్పుడే ఇంటికి చేరుకుంటున్నారు అంటూ ఉండగానే కళ్యాణ్ ఇంకా ప్రకాశం వస్తారు.
ఎక్కడికి వెళ్ళిపోయావు వదినా, నీకోసం వెతికి వెతికి అంటాడు కళ్యాణ్. వచ్చేసింది కదరా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు అనడం అని చెప్పి ప్రకాశం అంటాడు. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్ళాం అంటాడు. నాన్నోయ్, ఇప్పటిదాకా వెతికింది వదిన కోసమే కదా అని చెప్పి కళ్యాణ్ అనగానే, వదిన కోసమే, అదే కావ్య కోసమే కదా అంటూ, ఏమ్మా వచ్చేసావా, ఎక్కడెక్కడ తిప్పాడో తెలుసా వీడు, సందులు గొంతులు ఉంటే వాటిల్లో కూడా తిరగమంటాడు, పరుగులు పెట్టి వెతకాల్సి వచ్చింది అంటాడు. ఈలోపు ధాన్యలక్ష్మి అందరికీ వాటర్ తీసుకొచ్చేస్తుంది. ఇక అనామిక కూర్చుని చూస్తుంటే, వెళ్ళి కాఫీలు పెట్టుకురా, కూర్చున్నావే అని చెప్పి అంటుంది. ఇక అనామిక ఏం మాట్లాడినా తప్పు వస్తుందని సైలెంట్గా వెళ్ళి కాఫీలు పెడుతూ ఉంటే కావ్య వచ్చి నేను పెడతాను నువ్వులే అని చెప్పని అంటుంది. అపర్ణ ఎదురుగా ఉన్న మాయ వంక చూస్తూ తనెవరు అని అడగగానే తనే అసలైన మాయత్తయ్య గారు అని చెప్పని అంటూ వంటగదులుంచే సమాధానాలు చెప్తూ ఉంటుంది కావ్య. ఇల్లంతా కూడా సందడిగా ఉంటుంది. మాయ మాయ కూడా తొలగిపోతే ఇక ఏ బాధ ఉండదు అని అపర్ణ అనుకుంటూ ఉండగానే ఇక అప్పుడు కావ్య, మాయ అత్తయ్య గారికి జరిగింది చెప్పు అని అనగానే ఇక అప్పుడు మాయ అన్ని విషయాలు వివరంగా చెప్తుంది అపర్ణకి. నేను ఈ ఇంటికి చాలా రుణపడిపోయాను, మీ సొమ్ముని చాలానే తిన్నాను, ఒక రకంగా భయపెట్టి బెదిరించి బ్లాక్మెయిల్ చేసే తిన్నాను అని చెప్పి అంటుంది. అసలు ఇంతకు ఆ బిడ్డ ఎవరు అంటుంది అపర్ణ. ఆ బిడ్డ నాకు సంబంధించిన బిడ్డ. నాకు సంబంధించిన అంటే ఒక రకంగా చెప్పాలంటే నా బాయ్ ఫ్రెండ్కి నాకు పుట్టాడు. కానీ వాడంటే నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకో చెప్పనా, నా బాయ్ ఫ్రెండ్ నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. ఆ టైంలో నాకు సుభాష్ సార్ గుర్తుకొచ్చారు. సుభాష్ సార్ నాతోటి ఏ తప్పు జరగకపోయినా జరిగిందనే భ్రమలో ఉన్నారు. కారణం ఏంటంటే ఆ రోజు ఆయన మత్తులో ఉన్నారు. ఉదయం లేచేసరికి నేను కూర్చుని బాధపడుతూ ఉన్నాను. ఇంత మంచి వ్యక్తి అలాంటి స్థితిలో కూడా పక్కనే ఉన్న నన్ను పట్టించుకుని కూడా పట్టించుకోకుండా హాయిగా నిద్రపోయారు. ఎంత మంచి వ్యక్తి అని నేను అనుకుంటూ ఉండగా ఆయన లేచి నీతో తప్పుగా బిహేవ్ చేసినందుకు నన్ను క్షమించు అని చెప్పని అన్నారు. మత్తులోంచి బయటకొచ్చిన ఆయన అక్కడేదో జరిగిపోయిందనే భ్రమలో ఉండి అలా మాట్లాడేసరికి నాకు వెంటనే మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. అంతకుముందు వారం క్రితమే నేను నా బాయ్ ఫ్రెండ్ ఇద్దరం కూడా తొందరపడాల్సి వచ్చింది. ఇక దాని తాలూకా ఎఫెక్ట్ ఖచ్చితంగా నాకు ఉంటుందని నాకు అర్థమైపోయింది. అయితే ఆ బిడ్డని నేను మోస్తున్నాను అని చెప్తే నా బాయ్ ఫ్రెండ్ నన్ను మోసం చేస్తాడు, నన్ను వదిలేస్తాడేమోనని కంగారు పడ్డాను. ఒకవేళ నిజంగా అలాంటిదే జరిగితే ఖచ్చితంగా నేను దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనుకుని, సార్ పర్వాలేదు, నేను ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్ళిపోయాను. ఇక అలా వెళ్ళిన తర్వాత నేను ఏదైతే ఊహించానో అదే జరిగింది. నా బాయ్ ఫ్రెండ్ నన్ను వదిలేశాడు.
నాతోటి ఇక మాట్లాడనని చెప్పాడు. నేను ఎక్కడున్నానో కూడా తను పట్టించుకోలేదు. తను ఎక్కడున్నాడో కూడా తన వేరే బోర్డ్స్ నాకు తెలియనివ్వలేదు. ఇంకప్పుడు సుభాష్ సార్ గుర్తుకొచ్చారు. బిడ్డని మోశాను, కన్నాను, కానీ కన్న తీపి కన్న ప్రేమ నా మీద అస్సలు లేవు. ఎందుకంటే వాడంటే నాకు ఇష్టం లేదు. ఇక సుభాష్ సార్ని అడ్డు పెట్టుకుని డబ్బు తీసుకోవటం మొదలుపెట్టాను. ఆ బిడ్డని సుభాష్ సార్కి నాకు పుట్టిన బిడ్డగా చూపించాను అని చెప్పేసేసి ఇక మాయ అంటూ ఉండేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. మరి ఇదంతా కూడా అని చెప్పని అంటే, నాకు తెలియదు అత్తయ్య గారు, కానీ నేను నమ్మాను అంతే, అందుకే తీసుకొచ్చాను. ఇదిగోండి అందరూ కాఫీలు టీలు తీసుకోండి అనగానే ఎన్నాళ్ళకి మళ్ళీ కావ్య చేతి కాఫీ తాగుతున్నాము అని ప్రకాశం అంటాడు. ఇక అందరూ కూడా కాఫీ టీలు తీసుకుంటారు. ఆ తర్వాత అపర్ణ కావ్య వంక చూస్తూ, మొత్తానికి మామగారి కోడలు అనిపించావు అని అనగానే, నాకు తండ్రైనా మామయ్య అయినా ఆయనే, ఈ ఇంట్లో నాకు ప్రతి క్షణం అండగా నిలబడేది ఆయనే కదా, మరి అలాంటప్పుడు ఆయన ఇబ్బందుల్లో ఉంటే నేనెలా వదిలేస్తాను అత్తయ్య గారు అని చెప్పి అంటుంది కావ్య. ఆయన ఒక్కడే కాదు, ఈ కుటుంబంలో ఎవరిబ్బందుల్లో ఉన్నా కావ్య వదిలేలేదు. వాళ్ల గురించి ఆలోచిస్తుంది, వాళ్ల కోసమే తను తాపత్రయపడుతుంది అని చెప్పి ప్రకాశం అంటాడు. ఈ విధంగా మొత్తానికి కావ్య అయితే మాయని తీసుకొచ్చి అసలు నిజాన్ని బయట పెట్టించి అపర్ణకు నిజం తెలిసేలా చేసి ఇక మాయ వల్ల సుభాష్ వల్ల ఎటువంటి తప్పు జరగలేదు అని నిరూపిస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.